కొయ్యూరు గ్రామ పంచాయతీ ప్రజలందరికీ శుభాకాంక్షలు. సర్పంచ్ కొండ రాజమ్మ- సమ్మయ్య. Welcome to Kaleshwaram TV. Jayashankar Bhupalpally జిల్లా కాటారం మండలంలోని కొయ్యూరు గ్రామ పంచాయతీ సర్పంచ్ కొండ రాజమ్మ- సమ్మయ్య పదవి బాధ్యతలు చేపట్టారు. ఈ సందర్భంగా సర్పంచ్ రాజమ్మ మాట్లాడుతూ, నా తోటి మహిళలు భారీ సంఖ్యలో వచ్చి కేక్ కట్ చేసి మాకు సన్మానం చేసినందుకు మేము వారికి ఎల్లవేళలా రుణపడి ఉంటామని, మాకు చాలా గర్వంగా ఉందని తెలిపారు. IT శాఖ మంత్రి దుద్దిల్ల శ్రీధర్ బాబు, టీపీసీసీ ప్రధాన కార్యదర్శి దుద్దిల్ల శ్రీనుబాబు ఆదేశాల మేరకు విజయం సాధించాను. వారి ఆశీస్సులు నాపై ఎల్లవేళలా ఉండాలని, గ్రామ పంచాయతీ నుంచి నా దృష్టికి తీసుకువచ్చిన ప్రతి సమస్యను వారి దృష్టికి తీసుకెళ్లి అధికారులతో మాట్లాడి ప్రతి సమస్యను పరిష్కరిస్తామని తెలియజేశారు.
ఈరోజు నూతన సంవత్సరం శుభాకాంక్షలు అందరికీ కూడా, నా తోటి మహిళలందరికీ. ఇంత పెద్ద ఎత్తున వచ్చి ఈరోజు నా చేత కేక్ కట్ చేసినందుకు మీ అందరికి కూడా పేరు పేరున నమస్కారాలు తెలియజేసుకుంటున్నాను. నూతన సంవత్సరం సందర్భంగా ఆయుర ఆరోగ్యాలతోటి, పిల్ల పాపలతో, సుఖ సంతోషాలతోటి మీరందరూ కూడా సంతోషంగా జీవించాలని చెప్పి ఆ దేవుణ్ణి కోరుకుంటున్నాను. అదే కాక మీది ఏ ఇబ్బంది అయినా, ఏ అవసరమైనా కూడా నేను మీ ఇంట్లో కుటుంబ సభ్యురాలు లెక్క ఏ రాత్రి అయినా కూడా నాకు ఇన్ఫర్మేషన్ ఇస్తే మీ దగ్గర ఉండి కూడా ఏ చిన్న ఇబ్బంది వచ్చినా కూడా మీ ఎన్నెంబడే ఉండి నేను పెద్దలు గౌరవనీయులు IT శాఖ మంత్రులు దుద్దిల్ల శ్రీధర్ బాబు గారి ఆశీస్సులతోటి, మీ అందరి ఆశీస్సులతోటి నేను ఈరోజు మీరందరూ ఓటేసి నన్ను ఇంత భారీ మెజారిటీతో గెలిపించినందుకు మీ అందరికీ కూడా పేరు పేరున నమస్కారాలు తెలియజేసుకుంటున్నాను. కాబట్టి మన కొయ్యూరు గ్రామ పంచాయతీలో నా తోటి మహిళలందరికీ కూడా ఏ చిన్న ఇబ్బంది వచ్చినా ఏమొచ్చినా నాకు తెలియదని చెప్పి మీ ఎన్నెంబడే ఉంటానని చెప్పి మీ బాధలు నా బాధ లెక్క తీసుకుంటానని చెప్పి ఈ అవకాశం ఇచ్చిన అందరికీ మీ అందరికీ పేరు పేరున నమస్కారం.
మనకన్నా పెద్దది కదా.
మీ అందరికి కూడా పెద్దలు గౌరవనీయులు IT శాఖ మంత్రి గారి ఆశీస్సులతోటి త్వరలో ప్రతి ఒక్కరికి రేషన్ కార్డు ఉన్న వాళ్ళందరికీ కూడా 2500 రూపాయలు ఖచ్చితంగా అకౌంట్లో పడతాయి. పడయని కాదు, లేట్ అయింది. అందరికి కూడా మన మంత్రి గారు ఉన్నారు కాబట్టి అందరికి కూడా ప్రతి ఒక్కరికి 2500 రూపాయలు రేషన్ కార్డు ఉన్న వాళ్ళకు కంపల్సరీ ప్రభుత్వం ప్రవేశపెడుతుంది. ఇప్పటికే లేట్ అయింది.
మన రుణమాఫీలు అందరికి కాలేదు.
అక్క రుణమాఫీలు చేసింది రవ్వా అన్యమక్క చచ్చిపోతాను.
ఇంకోటి ఏంటంటే మన మహిళలు, ఒక నిమిషం, మన మహిళలు మిషన్ నేర్చుకుంటున్నంటే పెద్దలు మంత్రి గారు మన మిషన్లు కూడా శాంక్షన్ చేయడం జరిగింది. మహిళల పరంగా ఇక్కడ గెస్ట్ హౌస్లు ఉన్నాయి. అదే కాక మగ్గం వరకు నేర్చుకునేటోళ్ళకి కూడా మిషన్ కూడా తేవడం జరిగింది. మీరు అందరు కూడా ఎంబ్రాయిడరీ వరకు కూడా నేర్చుకోవడానికి ఉచితంగానే నేర్పడానికి ఫుడ్ కానీ అన్నీ కూడా సారే అరేంజ్ చేస్తున్నారు కాబట్టి ఎవరన్నా ఉత్సాహం ఉన్నోళ్ళు పోయి కూడా మగ్గం వరకు నేర్చుకోవాలి, మిషన్ కూడా నేర్చుకునే కూడా నేర్చుకోవాలని చెప్పి కోరుకుంటున్నాను. నాకు ఈ అవకాశం మీ అందరు ఇచ్చినందుకు మీ అందరికి కూడా
ఒకటి మాఫీ చేసుడు చెయ్యింది కొంచెం. మాకు మాఫీ కాక చచ్చిపోతాను.
రుణమాఫీ.
రుణమాఫీ.